హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీలో పెన్షనర్స్ మద్దతు అయితే ఈ పార్టీ వారికి అయితే తేల్చి చెప్పిన పెన్షనర్స్ అసోసియేషన్ అండి. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ న్యూస్ ముందుగా అయితే అందరికంటే ముందుగా అయితే మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రజాస్వామ్యంలో ఓటు విలువ అమూల్యం. ఓటు హక్కు చాలా పవిత్రమైనది. ప్రజాస్వామ్యంలో మనం మన ఓటును సద్వినియోగం చేసుకోకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి అయితే ఉంటుంది భావితరాలు అంటే ఫ్యూచర్లో అండి. సీనియర్ సిటిజన్స్ అన్యాయానికి గురవుతున్నారన్న పెన్షనర్స్ అయినా మనం మన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులను అందరినీ కలుపుకొని స్వచ్ఛమైన పవిత్రమైన ఓటు అయితే సద్వినియోగం చేసుకుందాం. పోటీలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలకు మా పెన్షనర్స్ కోరుకుంటున్న ఈ క్రింది ముఖ్యమైన డిమాండ్స్ అయితే మేనిఫెస్టోలో పెట్టాలని అయితే ఆశిస్తున్నాను అండి. సో పెన్షనర్స్ వారి డిమాండ్స్ ఎవరైతే అంగీకరిస్తూ మాటిస్తారో, అలాగే మేనిఫెస్టోలో కూడా వాటిని చేర్చబడతాయో వారికి మా మద్దతు అనేది అంటున్నారు. ఆ డిమాండ్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిదండి, జూలై 2018 నుంచి నేటి వరకు పెన్షనర్లకు బకాయి పడ్డ డిఆర్ అరియర్స్ వెంటనే విడుదల చేయాలనేది. రెండోది, 2022 రివర్స్ పిఆర్సీని అయితే పునర్సమీక్షించాలని అయితే అంటున్నారు. మూడవది, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 10వ పిఆర్సీలో ఇచ్చిన రేటును అయితే 2022 పిఆర్సీకి వర్తింపజేసి అర్హులైన వారికి మంజూరు చేయాలి. మూడవది, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను నిర్దేశించిన వయసు పూర్తయిన తర్వాత తదుపరి సంవత్సరం నుంచే, అంటే 70 సంవత్సరం 70 పడిన తర్వాత, 70 అయిపోయిన తర్వాత కాకుండా, సో ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని వయసు అనేది 70 అంటే 70 సంవత్సరాలు పడిన తర్వాతే వెంటనే అమలు చేయాలనేది. ఇక ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అయితే ఇవ్వాలి అనేది. ఇక జూలై 2018 నుంచి డిసెంబర్ 2022 మధ్య రిటైర్ అయిన వారందరికీ సర్వీసులో ఉన్న నాటి డిఏ అరియర్లు, ఎన్కాష్మెంట్ ఆఫ్ సరెండర్ లీవ్స్, ఈ డిఫరెన్స్ వంటివి అయితే చెల్లించవాలి. అలాగే 2022 పిఆర్సీ అరియర్స్ చెల్లించాలి. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించాలి. స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్కు ప్రభుత్వం గుర్తింపునివ్వాలి. సివిల్ సాఫ్ట్ జాయింట్ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వం కల్పించాలి. ప్రభుత్వం పిలిచే సమావేశాలకు సర్వీస్ అసోసియేషన్లతో పాటుగా పెన్షనర్స్ అసోసియేషన్స్ సరైన ప్రాతినిధ్యం కల్పించాలి. వారికి కూడా సమానత్వం అయితే ఉండాలంటున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం డిఏ డిఆర్ ప్రకటించినప్పుడే ఆలస్యం చేయకుండా అదే నెల నుంచే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగులకు డిఏ డిఆర్ పెన్షన్లు అయితే ఈ విధంగా చర్యలు చేపట్టాలని పెన్షనర్స్ సంఘం అయితే కోరుకుంటుంది. సో వీటన్నిటిని కూడా హామీ ఇస్తూ సదరు విషయాలను మేనిఫెస్టోలో పొందుపరిచిన వారికి మన మద్దతునైతే అంటున్నారు. సో ఇప్పటికే గత 4 సంవత్సరాలుగా ప్రతి పెన్షనర్ లక్షలాది రూపాయలు నష్టపోయారు. సో ప్రభుత్వం అరియర్ల విషయంలో జీవోలు ఇచ్చి నిలబెట్టుకోకుండా ఇక మనల్ని నిరాశకు గురి చేసింది. 1వ తేదీన పెన్షన్ రాక వచ్చినప్పుడే పెన్షన్ అనే స్థాయికి దిగజారిపోయింది ఇప్పుడు పరిస్థితి. భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కాకుండా తిరిగి ఇలాంటివి పరిస్థితి రాకుండా ఇప్పుడే చర్యలు తీసుకురావాలని అయితే ఆకాంక్షిద్దామని అయితే పెన్షనర్స్ అసోసియేషన్ వారు అయితే ఈ విధంగా చెబుతూ ఉన్నారు.